వీరభద్రుడు సుదర్శన చక్రం ఎందుకు మింగాడో మీకు తెలుసా? పిలవని పేరంటానికి వెళ్లిన సతీదేవి తన తండ్రి దక్షుడు చేసిన అవమానాన్ని భరించలేక తనలో ఉన్న యాగాగ్నితో స్వయంగా దహనమైపోయింది. అలా సతీదేవి దహనమైన ఆ ప్రాంతం జ్వాలాముఖిగా ప్రసిద్ధి చెందింది. ఏం జరిగిందో తెలుసుకున్న శివుడు పట్టరాని దుఃఖంతో, కోపంతో తన జుట్టు నుండి ఓ వెంట్రుకను తీసి నేలకేసి కొట్టగానే అందులోంచి మెడలో కపాలమాలతో వీరభద్రుడు నిప్పులు చిమ్ముతూ భద్రకాళి అవతరించారు. దక్షవాటికను ధ్వంసం చేయమని వీరభద్రుణ్ణి, భద్రకాళిని శివుడు ఆదేశించగానే ప్రమద గణాలతో కలిసి అక్కడ వారు విధ్వంసాన్ని సృష్టించారు. వారిని ఆపడానికి శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తే వీరభద్రుడు దాన్ని మింగేశాడు. ఆ తర్వాత వీరభద్రుడు ప్రళయ తాండవం చేస్తూ కసితీరా దక్షుణ్ణి చంపి శాంతించాడు. వీరభద్రుడు మింగేసిన సుదర్శన చక్రాన్ని పొందటం కోసం శ్రీ మహావిష్ణువు వేయి కలువ పూలతో శివుణ్ణి పూజించడం మొదలుపెట్టారు. అందులో ఒక్క పువ్వు కనిపించకపోతే శ్రీ మహావిష్ణువు తన కంటిని శివుడికి సమర్పించారు. శ్రీ మహావిష్ణువు భక్తి భక్తికి కరిగిపోయిన శివుడు సుదర్శన చక్రాన్ని తిరిగి శ్రీ మహావిష్ణువుకి ఇచ్చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.